హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, తాజాగా తెలంగాణ రాష్ట్రంలో మరికొన్ని జిల్లాలకు సంబంధించినటువంటి అర్హుల జాబితాలను అయితే గ్యాదర్ చేసి మీకోసం అయితే తీసుకొచ్చాను అనమాట. అయితే ప్రీవియస్గా నేను చాలా వీడియోస్లో అయితే కొన్ని కొన్ని ఏరియాలకు సంబంధించినటువంటి అర్హుల జాబితాల గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. వాటన్నిటికీ కూడా చాలా బాగా రెస్పాన్స్ అయితే ఇచ్చారండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా thanks అనమాట. ఎందుకంటే వాళ్ళ యొక్క డీటెయిల్స్ మొత్తం కూడా కమెంట్స్లో పెట్టయితే తెలియజేశారు. సో ఈ యొక్క డి డిస్టిక్కి సంబంధించి, మా యొక్క విలేజ్కి సంబంధించి అర్హుల జాబితాలను అయితే గ్యాదర్ చేసి తీసుకురమ్మని చాలామంది కూడా అడిగారనమాట. సో ఈ వీడియో కూడా మీరు పెట్టేటువంటి కమెంట్స్ని బట్టి నేను ముందు ముందు వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నిస్తానండి. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ అయితే చేసేయండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టే దగ్గర ఈ యొక్క హైప్ అనే బటన్ ఒకటి ఉంటుంది. హైప్ మీద క్లిక్ చేసి వీడియోకు హైప్ కూడా ఇవ్వండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి ఈ వీడియోకు లైక్ చేసి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ని పాస్ చేయండి. సో మీరు కనుక ఈ యొక్క అర్హుల జాబితాలను చెక్ చేసుకోవాలి అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అయితే అవ్వండి. అక్కడైతే నేను అప్లోడ్ చేస్తాను ఈ ఎలిజిబుల్ లిస్టులకు సంబంధించినటువంటి అప్డేట్ను. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అయితే డిస్క్రిప్షన్ అయితే పెట్టున్నాను. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, సో తొలిత మనకు నేను ఇదివరకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పానండి. ప్రజెంట్ వచ్చేసి ఎల్ వన్ కేటగిరీకి చెందినటువంటి వాళ్ళకు సంబంధించి ఆల్రెడీ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి మంజూరు పత్రాలు అనేటువంటి వాటిని అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు అర్హులైనటువంటి వాళ్ళకని. సో ఇదివరకే నేను చెప్పానన్నమాట. ఈ యొక్క ఎల్ వన్ కేటగిరీకి చెందినటువంటి వాళ్ళకు కంప్లీట్ అయ్యాక రిమైనింగ్ ఈ యొక్క ఎల్ టూ కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా పంపిణీ చేస్తారని అయితే చెప్పాను. కాబట్టి సో తాజాగా మనకు నిన్నటి రోజున సారీ మొన్నటి రోజున తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కొన్ని ఏరియాల్లో మంజూరు పత్రాలు అనేటువంటి వాటిని అయితే పంపిణీ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూడొచ్చు అనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకోసం ఈ విధంగా తీసుకొచ్చాను. ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? సో నేను వచ్చేసి దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ గురించి మీకు తెలియచేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ చూడొచ్చు, ఈ యొక్క అబ్బాపూర్లో మొన్న మంగళవారం రోజున మంజూరు ఇండ్ల ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు మంజూరైనటువంటి లబ్ధిదారులకు సంబంధించి మంజూరు పత్రాలను అయితే అందజేశారనమాట. ఓకేనా? సో మనకు ఆ యొక్క అబ్బాపూర్లో ఎవరైతే ఉంటారో ఎమ్మెల్యే, సో వాళ్ళ యొక్క చేతుల మీదుగా ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి అర్హుల మంజూరు పత్రాలు అనేటువంటి వాటిని అయితే పంపిణీ చేపించారు. సో దానికి సంబంధించినటువంటి సమాచారం కూడా మీరైతే ఇక్కడ చూడొచ్చు. సో అయితే ఈయన ఈ ఇందిరమ్మ ఇండ్లను ఇండ్లకు సంబంధించినటువంటి మంజూరు పత్రాలను అందజేస్తూ సమావేశంలో వచ్చేసి సో మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అర్హులైన ప్రతి కుటుంబానికి కూడా ఈ ఇల్లు అనేటువంటి వాటిని అందిస్తామని, అలాగే ఇంటి నిర్మాణాలకు సంబంధించి ఉపయోగించుకునేందుకు ఇసుకను లబ్ధిదారులకు ఉచితంగా పంపిణీ చేస్తామని కూడా చేయడం తెలియచేస్తూ ఆయన అయితే మాట్లాడారనమాట ఈ విధంగా. సో కాబట్టి అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు అనేటువంటి తప్పకుండా అయితే అందుతాయండి. సో వాళ్ళకు వచ్చాయి మాకు రాలేదు అనే టెన్షన్ అయితే మీరు పడొద్దు, ఓకేనా. సో కొన్ని కొన్ని గ్రామాల్లో వెరిఫికేషన్ అనేటువంటిది కంప్లీట్ త్వరగా కంప్లీట్ అవుతుంది, ఆ యొక్క అధికారులు త్వరగా కంప్లీట్ చేస్తున్నారు కాబట్టి ఆ అర్హుల జాబితాలను బట్టి వాళ్ళకైతే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి మంజూరు పత్రాలు అనేటువంటివి అయితే మంజూరు చేస్తున్నారు. సో మీ యొక్క విలేజెస్లో మీ యొక్క డిస్టిక్స్లో కొంచెం వెరిఫికేషన్ అనేటువంటిది లేట్ అయితే ఉండొచ్చు అనమాట, బట్ ఖచ్చితంగా అయితే ఇస్తారు అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా. అదేవిధంగా ఇంటి నిర్మాణానికి సంబంధించినటువంటి ఇసుక కూడా మీకు ఉచితంగానే ప్రభుత్వము అందజేస్తుంది, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. దీంతో పాటుగా ఆర్థిక సహాయం కూడా దాదాపుగా మీకు ఐదు లక్షల రూపాయలు అనేటువంటిది విడతల వారీగా అయితే జమ చేస్తుంది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి, ఓకేనా. సో ఇక ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ముందు ముందు రోజుల్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మీకు తప్పకుండా అయితే ఛానల్ నుంచి అయితే అప్డేట్స్ అయితే అందుతూ ఉంటాయండి, ఓకేనా. మీరందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని అయితే ఫాలో అప్ చేస్తూ ఉండండి. సో నెక్స్ట్ వచ్చేసి మరికొన్ని జిల్లాలకు సంబంధించినటువంటి అర్హుల జాబితాలను గ్యాదర్ చేసి తీసుకొచ్చానని చెప్పాను కదా ఈ ఇందిరమ్మ ఇండ్ల వాళ్ళకి సంబంధించి. సో దాన్ని అయితే మీరు స్క్రీన్ మీద అయితే చూడొచ్చు అనమాట ఆ యొక్క లిస్టుకి సంబంధించినటువంటి ప్రూఫ్ను, ఓకేనా. ఇది వచ్చేసి మనకు రంగారెడ్డి డిస్టిక్ చందానగర్ కాన్స్టిట్యున్సీ అనమాట. మున్సిపాలిటీ వచ్చేసి హఫీజ్పేట, వార్డు కూడా మనకు హఫీజ్పేట అనమాట. ఈ యొక్క ఏరియాకు సంబంధించినటువంటి కొంతమంది నేమ్స్ మాత్రమే గ్యాదర్ చేసేది తీసుకొచ్చాను, అందరి నేమ్స్ అయితే గ్యాదర్ చేసేది తీసుకురాలేదండి, బట్ మీకైతే ప్రూఫ్ కోసం అయితే చూపిస్తున్నాను, ఓకేనా. సో వీళ్ళు వచ్చేసి మ్యాక్సిమం రెంటెడ్ హౌస్లో ఉన్నటువంటి వాళ్ళు అనమాట, మీకు ఇక్కడ కార్నర్లో కనిపిస్తూ ఉంది, ఓకేనా. సో కాబట్టి వీళ్ళు రెంటెడ్ హౌస్లో ఉంటున్నారు కాబట్టి వీళ్ళకి ఇందిరమ్మ ఇల్లు అనేటువంటిది శాంక్షన్ కావడం అయితే జరిగింది. సో ఈ యొక్క లిస్టులలో నేమ్స్ ఉన్నటువంటి వాళ్ళందరికీ సంబంధించి ముందు ముందు రోజుల్లో మొత్తం అందరికీ వెరిఫికేషన్ అనేటువంటిది కంప్లీట్ అయ్యి లిస్టులలో నేమ్స్ వచ్చాక ప్రతి ఒక్కరికి కూడా పంపిణీ చేస్తారనమాట, ఓకేనా. సో ఇక్కడ నేమ్స్ అనేటువంటి వాటిని నేను వాళ్ళ యొక్క పర్సనల్ ఇన్ఫో చూపించకూడదు కాబట్టి బ్లర్ చేయడం అయితే జరిగింది. సో కాబట్టి మీరు ఈ లిస్ట్ను చెక్ చేసుకోవాలనుకుంటే టెలిగ్రామ్ గ్రూప్లోకి వెళ్ళి అయితే చెక్ చేసుకోండి, మీకు క్లియర్గా అక్కడ నేమ్స్ అనేటువంటివి అయితే అర్థమవుతాయి. ఆ లిస్ట్ ఈ యొక్క లిస్టుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటువంటి వాటిని నేను టెలిగ్రామ్ గ్రూప్లో అయితే అప్లోడ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ అయితే చేయండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెట్టేస్తున్నాను. సో మీరు కూడా కమెంట్స్లో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి అయితే తెలియచేయండి మీ యొక్క ఇన్ఫర్మేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్, ఓకేనా. దానికి సంబంధించి రిలేటెడ్గా నేను ముందు ముందు రోజుల్లో ఎలిజిబుల్ లిస్టులు అనేటువంటివి గ్యాదర్ చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తాను తప్పకుండా, ఓకేనా. Thanks for watching this one.